విహెచ్పి రియాక్ట్ అయింది. విహెచ్పి అధికార ప్రతినిధి రావినూతల శశిధర్ గారు ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
శ్రీ రంగరాజన్ గారిపై జరిగినటువంటి హత్యాయత్నాన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిందితులను కఠినంగా శిక్షించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. యజ్ఞ యాగాదులు చేస్తున్నటువంటి ఋషి మునులను హింసించినటువంటి రాక్షసులను శ్రీరామచంద్రుడు ఏ విధంగా దండించాడో ఆ విధంగా రాక్షస భావజాలంతో శ్రీ రంగరాజన్ గారిపై దాడికి పాల్పడినటువంటి నిందితులను కఠినంగా, కఠినాతి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ పోలీసులను విహెచ్పి కోరుతా ఉంది. ఈ దాడి కేవలం ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడిగా మేము భావించడం లేదు. దేవాలయాల వ్యవస్థ పైన, అర్చక వ్యవస్థ పైన, సామాజిక సంస్కరణల కోసం పోరాడుతున్నటువంటి వ్యవస్థలపైన జరిగినటువంటి దాడిగా విహెచ్పి అభిప్రాయపడుతుంది. సనాతన ధర్మం యొక్క పరంపరకు మాయని మచ్చగా తెచ్చే విధంగా నిందితులు ఈ దాడికి పాల్పడ్డారు. దోషులు, వారి వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఆ కుట్ర కోణాన్ని పూర్తిగా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ పోలీసులను మేము డిమాండ్ చేస్తా ఉన్నాము, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసేసి దీని వెనకాల ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులు, సంస్థలు వాటి యొక్క కార్యాచరణ పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి దీని కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భం లోపట శ్రీ రంగరాజన్ గారి భద్రతకు ముప్పు పొంచి ఉన్న సందర్భం లోపట నిందితుల నుంచి హత్యాయత్నం జరిగినటువంటి కారణంగా శ్రీ రంగరాజన్ గారికి తెలంగాణ ప్రభుత్వం సరైనటువంటి భద్రతను కల్పించాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదే సందర్భం లోపట గత అనేక సంవత్సరాలుగా దేవాలయాల పరిరక్షణ లోపట, హిందూ సమాజాన్ని జాగృతం చేయడం లోపట శ్రీ రంగరాజన్ గారు జరుపుతున్నటువంటి ఉద్యమం లోపట విహెచ్పి ఎల్లప్పుడూ కూడా వారితో కలిసి ఉంటుంది, వారి యొక్క ఉద్యమంలో ఎల్లప్పుడూ ముందుంటుందని విహెచ్పి తెలియజేస్తా ఉంది.
ఇది రావినూతల శశిధర్ గారు, విహెచ్పి అధికార ప్రతినిధి, విశ్వ హిందూ పరిషత్ యొక్క అభిప్రాయాన్ని, తన ప్రకటనని తెలియజేశారు. సో ఈ మధ్యనే విజయవాడలో హైందవ శంఖారావం పేరిట అద్భుతమైనటువంటి హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసి ప్రపంచానికి మన ఐక్యతను చాటి చెప్పినటువంటి సందర్భంగా అటువంటి ఒక పాజిటివ్ వైబ్స్, హిందూ చైతన్యం కనిపిస్తున్నటువంటి క్రమంలో ఇలాంటి ఒక దుర్ఘటన దుర్మార్గుల ద్వారా జరగటం వలన మచ్చ ఏర్పడింది. దానంతటికీ కూడా అంటే కుండలో నీళ్లు నింపడం ఎంత కష్టమో, దాన్ని మోసుకు వెళ్తూ ఉండడం ఎంత కష్టమో, చిల్లు పెట్టడం అంత ఈజీ. ఆ ఒక్క చిల్లు వల్ల మొత్తం కుండంతా ఒట్టిపోతుందన్నమాట. సో ఈ విధమైనటువంటి దుష్టకార్యాలకు తెగబడినటువంటి వాళ్ళు రాక్షసులతో సమానము. ఆనాడు యజ్ఞయాగాదులను పాడు చేయడానికి ఎవరైతే మాంసాలని, రక్తాల్ని అక్కడ వెదజల్లారో, రకరకాలైనటువంటి దుర్మార్గాలు కొడిగట్టారో ఆ రాక్షసుల్ని ఈ రాక్షసులతో పోల్చొచ్చు. సో అటువంటి రాక్షసుల్ని సంహరించిన వాడు రాముడు. రామరాజ్యం అంటే మీనింగ్ ఏంటి? ప్రజలను పీకు తినేవాళ్ళు కాదు కదా. రాముడు అంటే ఏంటి? ప్రజా రంజక పరిపాలకుడు. ప్రజలు ఏదంటే అదే, ప్రజల కోసమే ఆయన జీవితం. కుటుంబం కూడా సెకండరీ ఆయనకి. అటువంటి ఒక మహోన్నతమైనటువంటి రామ రాముడు అంటే గుణ సంపన్నుడు. గుణాల గురించి మనం మాట్లాడతాం. ఆ రామనామాన్ని వాడుకుని దుర్వినియోగం చేసి రామరాజ్యం అనే పేరుతో సంస్థను ఏర్పాటు చేసి ఇక్ష్వాకు కుల అని, గోత్రం అని, ప్రవర అని, స్వరం అని, పశ్శబ్దం అని, సశబ్దం అని ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడి ఇలా వ్యవహరించడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెక్ట్ కానీ కాదు. దయచేసి అందరూ కూడా ఆలోచించాలి.